నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. యాపిల్ ఫోన్లు ప్రైవసీకి చాలా సెక్యూర్ అని ప్రపంచవ్యాప్తంగా బాగా పాపులర్. ఒక్కసారి iphone నుంచి మెసేజ్లు, ఫోటోలు, వీడియోలను తొలగిస్తే మళ్ళీ రీస్టోర్ చేయడం అసాధ్యమని iphone వాడేవారి నమ్మకం. అయితే ఓ iphone కారణంగా భార్యాభర్తల మధ్య పెద్ద గొడవ జరిగి విడాకుల వరకు వెళ్ళింది. iphone లో ఓ ఫీచర్ కారణంగా ఒక బ్రిటన్ వ్యక్తికి తన భార్య నుంచి విడాకులు వచ్చాయి. యాపిల్లో ఉన్న ఈ ఫీచర్ వల్లే విడాకులు గతి పట్టిందని ఆ వ్యక్తి సంస్థపై కేసు వేశాడు. తాను మరొకరితో చాట్ చేసిన మెసేజ్లను తన భార్య చూసిందని, ఆ మెసేజ్లను తాను డిలీట్ చేసినా తన wife చూడగలిగిందని, దీంతో తనకు విడాకులు ఇచ్చిందని ఆ వ్యక్తి వాదన. దీనికి యాపిల్ సంస్థ బాధ్యత వహించాలని ఆ వ్యక్తి కోర్టుకు వినిపించాడు. కేసు డీటెయిల్స్లోకి వెళ్తే యాపిల్పై దావా వేసిన ఆ వ్యక్తి తన iphone నుంచి పలువురు సెక్స్ వర్కర్లతో చాటింగ్ చేశాడు. ఆ తర్వాత తన భార్యకు తెలియకూడదని వాటిని డిలీట్ చేశాడు. కానీ భర్త ప్రవర్తనపై అనుమానపడ్డ భార్య మరో పరికరం ద్వారా ఆ డిలీట్ చేసిన మెసేజ్లను చూసింది. దీంతో మనస్తాపానికి గురైన ఆ మహిళ తన భర్తకు విడాకులు ఇవ్వాలనుకుంది. భరణంగా ఐదు మిలియన్ పౌండ్లు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసింది. డిలీట్ చేసిన మెసేజ్లను భార్య చూడకుంటే తనకు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదని తన వాదనలు వినిపించాడు. టెక్నాలజీ బాగా డెవలప్ అవడంతో ఫోన్లు వివిధ పరికరాలతో ఒకదానితో మరొకటి కనెక్ట్ అవుతున్నాయి. ఆ బ్రిటన్ వ్యక్తికి సంబంధించిన iphone అతడి కుటుంబానికి చెందిన ఐమాక్ సిస్టమ్కు కనెక్ట్ అయి ఉంది. దీంతో ఆ వ్యక్తి తన మొబైల్లో మెసేజ్ని డిలీట్ చేసినప్పటికీ అది ఫోన్లో మాత్రమే డిలీట్ అయింది. కానీ కానీ అతడి ఫోన్తో కనెక్ట్ అయి ఉన్న ఐమాక్లో ఆ మెసేజ్ డిలీట్ కాలేదు. ఫోన్లో మెసేజ్ డిలీట్ చేసి హ్యాపీగా ఉన్న ఆ వ్యక్తి ఐమాక్లో డిలీట్ కాదన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు. దీంతో భార్యకు అడ్డంగా దొరికిపోయాడు. కోర్టులో యాపిల్ సంస్థపై యాభై మూడు కోట్లకు కేసు వేసిన సదరు వ్యక్తి తన వాదనలు బలంగా వినిపించాడు. తన ఫోన్లో మాత్రమే మెసేజ్లు డిలీట్ అయ్యాయని, ఫోన్తో కనెక్ట్ అయిన ఐమాక్లో మెసేజ్ డిలీట్ కానట్టు వార్నింగ్ వచ్చినట్టయితే తన పరిస్థితి మరోలా ఉండేదన్నాడు. యాపిల్ ఫోన్ వల్ల తను యాభై మూడు కోట్లు నష్టపోయానంటూ సదరు వ్యక్తి కోర్టులో మొరపెట్టుకున్నాడు. ఈ న్యూస్ ఇప్పుడు బ్రిటన్లో సెన్సేషన్గా మారింది.